ఏం వినిపించదు. అందరికీ నమస్కారం. ట్రైలర్ నచ్చిందా? చాలా చాలా ఏళ్ల తర్వాత మిమ్మల్ని అందరినీ మీట్ చేస్తున్నాను. గ్యాంగ్ లీడర్ తర్వాత ఇప్పుడు Saripodhaa Sanivaaram. And I don't know, I'm not here, I know. 29th రోజు మీరు, ఆగస్ట్ 29th రోజు మీరు అందరూ మీ ఫ్యామిలీతో వెళ్ళి మూవీ చూడండి. And thank you. Yeah.
Thank you, thank you so much. Yes, ఇప్పుడు SJ Suryah గారి మాటలు వినేద్దాము.
హలో హలో, నమస్కారం, నమస్కారం అండి, నమస్కారం అండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ట్రైలర్ చూసారా, ఎలా ఉంది మూవీ? మూవీ అందుకన్నా సూపర్గా ఉంది, చాలా చాలా మంచిగా మంచిగా వచ్చింది. Fantastic movie. నానిగారు ఒక కష్టపడి ముందుకొచ్చే ఒక మంచి హీరో. ఆయన ఏం బ్యాక్డ్రాప్ లేదు, మీ అందరిమే ఆయన పెంచారు. ఆయన అంత అంత చాలా మంచి మనిషి. ఆయన ఎన్నో ఎన్నో న్యూ న్యూ టాలెంట్స్కి ఛాన్స్ ఇచ్చి, బ్రేక్స్లు ఇచ్చి చాలా చాలా మంచి చేస్తున్నారు. ఆయన మనసు కోసమే ఈ మూవీ చాలా పెద్ద హిట్ అయిందని నేను చెప్తున్నానండి. డెఫినెట్గా నేను ముందు ఎక్కువ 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 ఇంటర్వ్యూస్ ఇచ్చాను. నేను ఏంటంటే ఈ మూవీ గురించి చెప్పినప్పుడు ఒకటి చెప్తాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆయన సాటర్డే భాష అండి ఈ మూవీలో, సాటర్డే భాష. అది క్లియర్, నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. కొంచెం కొంచెం ఓర్పుగా ఉండండి, కొంచెం ఓర్పుగా ఉండండి.
ఓకే, ఎనీవే, డివివి కంపెనీ ధనయ్య గారు చాలా చాలా ఎక్స్పెన్స్ చేసి ఈ మూవీ ప్రొడ్యూస్ చేశారు. సోకుల పాలెమని ఒక కంప్లీట్ ఏరియా ఫుల్ సెట్ జరిగింది. అది చాలా బ్రహ్మాండంగా వచ్చింది. మా నైస్ కంటెంట్ మూవీలో సార్ మూవీ అయ్యో మూవీలో సార్ నేమ్ సూర్య, నిజ నేమ్ నాకు సూర్య. ఓకే, ఎనీవే, ఒకటి మాత్రం చెప్తాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎనర్జీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి ఎనర్జీ మూవీలో ఉందండి, డెఫినెట్గా కొడుతుందండి. ఓకేనా? ఖుషి తర్వాత ఈ సుదర్శన్ థియేటర్కి మళ్ళీ వచ్చాను నేను ఇప్పుడు. దాని తర్వాత నేను రాలేదు ఈ సుదర్శన్ థియేటర్కి. ఖుషి తర్వాత ఇప్పుడు ఈ థియేటర్కి వచ్చాను. I feel nice, I feel nice about that. That with my beloved Nani garu and Priyanka garu. Definitely I feel very nice. మీ అందరి ఎనర్జీ చూసి, మీ అందరూ ప్రేమ చూసి నేను <laughs> ఏం మాట్లాడడం కుదరదు. Anyway, all the best. See you soon with the great success of Saripodhaa Sanivaaram.